క్రైస్తవుల హక్కుల సాధన కొరకు ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ రైట్స్ ఫోరంను నూతనంగా ఏర్పాటు చేసినట్లు క్రైస్తవ మత పెద్దలు తెలిపారు. కర్నూలు నగరంలోని మౌర్యాయిన్ హోటల్లో క్రైస్తవ మత పెద్దలు సమావేశం నిర్వహించి క్రైస్తవులకు జరుగుతున్న అన్యాయాలను పరిష్కారం చేసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ రైట్స్ ఫోరంను ఏర్పాటు చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ ఫోరానికి తాత్కాలిక కన్వీనర్గా కర్నూలుకు చెందిన హావిలాన్ బాబు, కో కన్వీనర్లుగా సురేంద్రబాబు, వరప్రసాద్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా హవిలన్ బాబు మాట్లాడుతూ కమిటీ నూతన బాడీని జనవరి నెల మొదటి వారంలో కర్నూలులో రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవ మత పెద్దలందరూ సమావేశం నిర్వహించి నూతన బాడీని ఎన్నుకుంటున్నట్లు తెలిపారు. రాజకీయ పార్టీలు క్రైస్తవులను తీవ్రంగా అన్యాయం చేస్తున్నాయని ఆయన ఆవేదన చెందారు. కోఆప్షన్ మెంబర్స్ పదవులు క్రైస్తవులకు రావడం లేదని దీనిపై పోరాటం చేస్తామని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో క్రైస్తవులకు కర్నూలు జిల్లాలో 2 అసెంబ్లీ, ఒక పార్లమెంటు స్థానాలని ప్రధాన రాజకీయ పార్టీలు కేటాయించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు సురేంద్ర, బాబురావు, రవికుమార్, ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో క్రైస్తవులకు జరుగుతున్న అన్యాయాలను బట్టి మా గలం విప్పనీకే మా యొక్క సమస్యలు, రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకు ఉన్నటువంటి సమస్యలన్నీ మేము పోరాటం చేసుటకు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఉద్దేశం ఏమంటే, భవిష్యత్తులో జనవరి ఈ క్రిస్మస్ తర్వాత జనవరి 1వ తేదీ తర్వాత జనవరి 5వ తేదీ నుంచి ఈ కమిటీ ఆంధ్రప్రదేశ్లో ఒక పోరాట కమిటీగా ఎడతెగక ఎక్కడ కూడా రాజుగాక అలుపెరుగని పోరాటం ఈ కమిటీ యొక్క పోరాటం. ఈ పోరాటములో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అయితేనేమి, దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అయితేనేమి, ఈ పార్టీలకు తెలిసినంత వరకు ఈ ఉద్యమము మొదలవుతుంది. మేము ఏ పార్టీ నాయకులు కూడా మేము విమర్శడం చేయడం ఇప్పుడైతే జరగదు. జనవరి 5వ తేదీ తర్వాత రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల గురించి అప్పుడు మేము మా యొక్క పోరాటం యొక్క సమస్యలు మేము బయటకు పెడతాం. కనుక ఈ పోరాటము అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది మా హక్కులు సాధించుకున్నంత వరకు ఈ పోరాటంలో ఎన్ని సమస్యలు ఎదురైనా, పార్టీలు ఎన్ని శ్రమలు పెట్టినా, ప్రభుత్వాలు ఎన్ని బాధలు పెట్టినా మేము భయపడం. మా హక్కుల కోసం మేము పోరాడతాం. మా హక్కుల, క్రైస్తవుల హక్కులు సాధించుకుంటామని తెలియజేసుకుంటూ ఈ యొక్క కమిటీ తిరిగి జనవరి మొదటి వారంలో కర్నూలులో బ్రహ్మాండమైన యొక్క క్రైస్తవుల పాస్టర్సు, బిషప్లు, రాష్ట్రంలో ఉన్న పాస్టర్సు, బిషప్లు, నాయకులు, అన్ని పార్టీ నాయకులు కర్నూలు వేదికగా తీసుకొని ఒక బ్రహ్మాండమైన మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో మేము మా కార్యక్రమాలు తీర్మానం చేసుకొని మా కార్యక్రమములు జనవరి 9వ తేదీ నుంచి ఈ ఉద్యమము మొదలవుతుంది. మా నాయకులందరూ ఈ టైటిల్ మీదనే ఈ ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ రైట్స్ ఫోరం ఒక గొప్ప ఒక ఉద్యమంగా ఎక్కడ కూడా రాజీ కాకుండా ఈ ఉద్యమాన్ని మేము ముందర తీసుకుపోతాం, మా హక్కులు సాధించుకుంటామనే.
Yeah.